అందరికీ వందనాలు. యేసుక్రీస్తు ప్రభువారు తన పరిచర్య ప్రారంభంలోని నలభై దినాలు అరణ్యానికి ఆత్మచేత కొనుపోబడి అపవాదు నుండి శోధింపబడడానికి అరణ్యానికి వెళ్ళిపోయారు. ఎందుకు నలభై దినాలు అపవాదు నుంచి శోధింపబడాలని ఎందుకు నిర్ణయించుకున్నారు? అంతేకాకుండా తాను చనిపోయిన తర్వాత మూడు రోజులు భూమి అంతరాల్లోకి వెళ్ళి మూడు రోజుల తర్వాత ఆరోహణమై పరలోకానికి వెళ్ళారు. తన పరిచర్య ఎంత ఎంతో జ్ఞానవంతంగా చేయడానికి గల కారణం ఏమిటి? ఈ అంశాలన్నింటి మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమే మత్తయి సువార్త నాలుగో అధ్యాయం ఒకటి రెండు వచనాలు. అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యముకు కొనిపోబడెను. నలభై దినములు నలభై రాత్రులు ఉపవాసం ఉండిన పిమ్మట ఆయన ఆకలి కొనగా. చదవని వాక్యంలోని యేసుక్రీస్తు ప్రభువారు యోహాను చేత బాప్తిసం పొందగానే ఆత్మ చేత ప్రేరేపింపబడి నలభై దినాలు అరణ్యానికి కొనుపోబడ్డాడు. అయితే ఈ నలభై దినాలు కూడా ఆయన అరణ్యంలోని అపవాది శోధనల్ని జయిస్తూ నిలబడి తట్టుకుని నలభై రోజులు మొత్తం మీద కటిక ఉపవాసం చేసి ఆ అపవాది శోధనలు జయించారు. ఎందుకు నలభై రోజులు అరణ్యానికి అపవాది నుండి శోధింపబడడానికి వెళ్ళారు అంటే దానికి ముఖ్య కారణం ఏంటంటే నిర్గమకాండం ఇరవై నాలుగో అధ్యాయం పద్దెనిమిది వచనం. అప్పుడు మోషే ఆ మేఘములో ప్రవేశించి కొండ మీదకి ఎక్కెను. మోషే ఆ కొండ మీద రేయింబగవళ్ళు నలభై దినములు ఉండెను. చదవని వాక్యంలోని ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు నుంచి కనానుకి నడిపించే మార్గ మధ్యలోని దేవుడు మోషేతోని సీనాయి కొండ మీదకి నువ్వు ఒక్కడవే రమ్మని పిలుచుకున్నారు. తనతో పాటు నలభై పగళ్ళు నలభై రాత్రుళ్ళు తనతో పాటు ఉంచుకుని ఆజ్ఞలు, ఉపమానాలు, కట్టడలు, నియమాలు, పద్ధతులు అన్నీ కూడా బోధించారు. ఈ నలభై దినాలు కూడా మోషే కటిక ఉపవాసం ఉన్నాడు. నలభై రోజులు కూడా దేవుడి సన్నిధిలోనే ఉన్నాడు. అంటే నలభై రోజులు అన్నపానాలు లేకుండా ఉండడం అన్నది అది చాలా గొప్ప విషయం. నలభై దినాలు ఉండడం అంటేని మనం మహా లేదంటే ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు ఉంటేనే ఇంకా మన ఒంటిలో ఎటువంటి సత్తువ కూడా ఉండదు, అంత బలహీన అయిపోతాం. అటువంటిది మోషే ఏకంగా నలభై రోజులు ఉన్నాడు. అంటే మోషే దేవుడితో సహవాసం చేయడంలోని అగ్రస్థానంలో ఉన్నాడు. అంటే ఇప్పుడు మోషే ఎంత గొప్పవాడు! మొత్తం పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో అందరికంటే అంత గొప్పవాడు అయిపోయాడు. మరి యేసుక్రీస్తు ప్రభువారు మోషే కంటే గొప్పవాడు అవ్వాలా?
మరి మోషే కంటే గొప్పవాడు ఏ విధంగా అవుతాడు? అందుకనే యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఆత్మచేత కొనుపోబడి అరణ్యానికి అపవాదు నుంచి శోధింపబడడానికి నలభై రోజులు అరణ్యంకి వెళ్ళాడు. ఇంకా మోషే అయితే ఈ నలభై దినాలు కూడా దేవుడితో సహవాసం చేశాడు, ఆయనతోనే ఉన్నాడు, ఆయన చెప్పిన మాటంతా ఆలకించుకుంటూ ఆయన సన్నిధిలోనే ఉన్నాడు. ఇప్పుడు దీనికంటే గొప్ప చేయబడాలంటే ఇప్పుడు అపవాది నుంచి నలభై రోజులు అరణ్యంలో శోధింపబడాలి. దేవుడితో సహవాసం అయితే అది ఆనందంగా, సంతోషంగా, తృప్తిగా ఉంటుంది. కానీ అపవాది నుంచి శోధింపబడడం అంటే అది అంత ఆషామాషైన విషయం కాదు. ఎన్నో శ్రమలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, శోధనలు ఉంటాయి, బాధలు ఉంటాయి. అందులోని ఆయన ఉండేది ఎక్కడంటే అరణ్యంలో, అది కూడా అపవాది శోధనలో ఉన్నాడు. ఇప్పుడు దాన్ని తట్టుకుని నిలబడ్డాడు నలభై దినాలు. ఇప్పుడు మోషే దేవుడి సన్నిధిలో ఉండడం గొప్ప, యేసయ్య అపవాది శోధనలో ఆ అరణ్యంలో నలభై రోజులు ఉండడం గొప్ప. ఇదే కానీ యేసయ్య ఆ నలభై రోజులు శోధనలోకి అరణ్యంలోకి వెళ్ళకపోతే ఇప్పుడు మనందరికీ ఎవరు గొప్ప అయిపోతారంటే మోషే గొప్పవాడైపోను. కనుకనే ఇప్పుడు కూడా ఇశ్రాయేలు దేశంలో ఇశ్రాయేలు ప్రజలు ఆ నలభై రోజులు మోషే చేసినటువంటి ఆ సీనాయి కొండ మీద ఉన్న దాన్నే ఇప్పటికి కూడా మోషేనే వాళ్ళు గొప్పగా కొనియాడుకుంటారు. ఇప్పుడు మోషే కంటే గొప్పవాడు మరొకడు రావాలి. అందుకని యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చి నలభై దినాలు అరణ్యంలో అపవాదించి శోధింపబడి ఇప్పుడు మోషే కంటే గొప్పవాడైపోయాడు. ఇదే విధంగా యోనాని నినేవే పట్టణానికి వెళ్ళమంటే ఆయన నినేవే పట్టణంకి వెళ్ళకుండా తర్షీషుకి వెళ్ళాడు. ఎప్పుడైతే దేవుడు మాటని తిరస్కరించడం మూలంగా ప్రయాణిస్తున్నటువంటి ఆ పడవలో ఉండి గెంటి వేయబడి చేప కొడుపులోకి చేరాడు. ఎప్పుడైతే చేప కొడుపులోకి వెళ్ళాడో పరిస్థితి ఏంటంటే కట్టిక చీకటి. చేప కొడుపులో ఏమైనా వెలుతురు ఉంటుందా? అక్కడేమో అన్నీ కనబడతాయా? కట్టిక చీకటిలో ఉన్నాడు. అంటే బయట ఏం జరుగుతుందో తెలియదు, ఎక్కడున్నాడో తెలియదు. అటువంటి భయంకరమైన కట్టిక చీకటిలోని మూడు రోజులు ఉన్నాడు. చివరికి మూడు రోజులు అయిపోగానే ఆ చేప నుండి కక్కి వేయబడడం మూలంగా బయటకు వచ్చాడు. ఇదేమైనా సరే మనం చెప్పుకున్నంత సులువైన విషయం కాదు. మూడు దినాలు చేప కడుపులో ఉండాలంటే అది ఉన్నతమైన సహవాసం గుర్తు. అంత గొప్పవాడు యోనా. మరి ఇప్పుడు ఇతని కంటే గొప్పవాడు రావాలా? అందుకే యేసయ్య ఏమన్నాడు? యోనా కంటే గొప్పవాడు అని యేసయ్య చెప్పుకోవాలంటే ఇప్పుడు అందుకనే యేసయ్య ఏం చేశాడంటే ఎప్పుడైతే మరణమైపోయాడో ఆ సిలువలో మూడు రోజులు ఆయన ఎక్కడున్నాడు?
భూమి అంతరాల్లో ఉన్నాడు. అంటే భూమి అంతరాల్లో అక్కడ ఏముంటుంది? కట్టిక చీకటి ఉంటుంది. ఈ మూడు రోజులు అక్కడికి వెళ్ళి చెరని చెరగా పట్టుకుని పరలోకాన్ని తీసుకుని వెళ్ళారు. ఈ మూడు రోజులు కూడా ఆయన ఎక్కడున్నారంటే భూమి అంతరాల్లో ఉన్నారు. అక్కడ ఏ విధంగా ఉన్నారంటే ఈ మూడు రోజులు యోనా చేప కడుపులో ఎలాగైతే ఉన్నాడో అదే విధంగా భూమి అంతరాల్లో యేసుక్రీస్తు ప్రభువారు మూడు దినాలు ఉండి మూడు దినాలు ఎప్పుడైతే పూర్తయిందో ఆయన పరలోకానికి ఆరోహణమై వెళ్ళారు. అంటే ఇప్పుడు యోనా చేప కడుపులో ఉన్న మూడు దినాల కంటే యేసుక్రీస్తు ప్రభు వారు మరణించి భూమి అంతరాల్లో ఉన్న మూడు దినాలే ఇంకా గొప్పది. అంటే ఇప్పుడు యోనా కంటే గొప్పవారు ఎవరు? యేసయ్య. ఇంకా సువార్త చేసిన వాళ్ళు ఎవరంటే యోనా. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం దాకా చూసుకుంటే ఏ ప్రవక్త చేయలేనటువంటి, ఏ బోధకుడు చేయలేనటువంటి గొప్ప పరిచయం చేశారు. దేవుడు నినేవే పట్టణానికి వెళ్ళి ఆ నినేవే పట్టణం మీదకు ఉగ్రత రాబోతుంది, వాళ్ళందరూ కూడా నశించిపోబోతున్నారు, కనుక నువ్వు వెళ్ళి సువార్త ప్రకటించమంటే ఆయన నినేవే పట్టణానికి వెళ్ళి సువార్త ప్రకటించారు. నినేవే పట్టణం అంటే అది వంద మందో ఐదు వందల మందో వెయ్యి మందో ఉండేది ఒక చిన్న ఊరు కాదు. నినేవే అన్నది ఆనాడే అది పట్టణం, అంటే విస్తారమైనటువంటి జనాంగం ఉన్నటువంటి పట్టణం. ఆ పట్టణానికి వెళ్ళి ఆయన దేవుడు ఉగ్రత మీ మీదకి రాబోతుంది కనుక మారు మనసు పొందుకోమంటే యోనా మాటని తూచా తప్పకుండా పాటించి గోనె పట్ట ధరించి బూడిద పూసుకుని వాళ్ళు పశువులతో సహా ఉపవాసం ఉండి కన్నీరు కార్చి ప్రార్థన చేసి పశ్చాత్తాపడి మారు మనసు పొందుకుని వాళ్ళందరూ కూడా ఆ దేవుడు ఉగ్రత నుంచి తప్పింపబడ్డారు. అంటే యోనా అక్కడ చేసినటువంటి ఆ సువార్త ఎంత గొప్పదంటే మనం పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని ఆది కాలం నుంచి ప్రకటన గ్రంథం దాకా చూసుకుంటే యోనా కంటే పరిచర్య చేయగలిగేవాడు ఏ ఒక్కరూ లేరు. ఎదట వాళ్ళకి సువార్త ప్రకటించి మారు మనసు పొందుకునేలాగా చేసిన వాడు అగ్రస్థానంలో ఎవరున్నారంటే ఇప్పుడు యోనా ఉన్నాడు. ఈ యోనా కంటే గొప్పవాడు అని ఎవరు చెప్పుకున్నారు? యేసే చెప్పుకున్నాడు. మరి యేసయ్య ఇంకా ఏ విధంగా యోనా కంటే ఈ విషయంలో గొప్పవాడయ్యాడు? ఇప్పుడు యేసయ్య ఆయన కంటే అగ్రస్థానంలో ఉండి ఇప్పుడు మనందరి కోసం సువార్త ప్రకటించారు. నాడు ప్రకటించినటువంటి ఆ సువార్త అది ఎప్పటిదాకా కొనసాగుతుంది? నేటి వరకు కూడా కొనసాగుతుంది. ఈ సువార్త ఎప్పుడు దాకా ఉంటుంది? ఈ యుగం ఉన్నంత కాలం కూడా ఈ సువార్త అన్నది యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చి తాను చేసినటువంటి ముప్పై మూడున్నర సంవత్సరాల సువార్త ఏదైతే ఉందో అది ఈ సృష్టి ఉన్నంత కాలం కూడా చరిత్రలో నిలిచిపోయి ఉంటుంది. అంటే ఇప్పుడు యోనా సువార్త గొప్పదా, యేసయ్య బోధించిన సువార్త గొప్పదా?
యోనా సువార్తే పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో అందరికంటే గొప్పగా ఎంచబడింది. ఇప్పుడు ఆ సువార్త కంటే గొప్ప సువార్త యేసయ్య తీసుకొచ్చాడు. ఇప్పుడు ఎవరు గొప్ప? ఇద్దరిలో చూసుకుంటే యేసయ్య యోనా కంటే గొప్పవాడు అయిపోయాడు ఈ సువార్త బోధించడంలో కూడానా. అందుకనే యేసయ్య ఏమని చెప్పుకున్నారు? యోనా కంటే గొప్పవాడు మీ ఎదురుకుంటూ ఉన్నాడయ్యా, మీరు చూడలేకపోతున్నారు అంతే అని చెప్పి అక్కడ ఆ ఇశ్రాయేలు ప్రజలతో చెప్పారు. ఇంకా మూడోదిగా సొలొమోను జ్ఞానం ఎటువంటిదంటే, ఎవరైనా ప్రజలు సమస్యల నుంచి వస్తే వెంటనే తీర్చేవారు. కనుకే సొలొమోను పరిపాలించిన కాలంలో ఒక్క యుద్ధం కూడా జరగలేదు. అంత తెలివిగా ఆయన పరిపాలించాడు. సొలొమోను పరిపాలన ఏ విధంగా జరిగిందంటే, సొలొమోనుకు ముందున్నటువంటి రాజులు దావీదు అవ్వచ్చు, సౌలు అవ్వచ్చు, అంతకు ముందు పరిపాలించినటువంటి న్యాయాధిపతులు అవ్వచ్చు, వీళ్ళ పరిపాలనన్నీ కూడా ఎలా జరిగాయంటే అన్ని యుద్ధాలతోని, శత్రు భయంతోని, సమస్యలతోనే జరిగాయి. ఎప్పుడైతే సొలొమోను రాజుగా ఆ సింహాసనాన్ని అధిష్ఠించాడో, సొలొమోను మొట్టమొదటిగా చేసిన పని ఏంటి తెలుసా? శత్రువులన్న వాళ్ళు లేకుండా చేశాడు. ఏ శత్రువు కూడా తన పరిపాలించిన పరిపాలన అంతట్లో కూడా ఆయన వైపు చూడడానికే భయపడేలాగా ఆయన మొత్తం ఆ సింహాసనాన్ని అధిష్ఠించినటువంటి రోజుల్లోనే శత్రుభీతి అన్నది లేకుండా చేసి తుదముట్టించాడు. దాని మూలంగా ఆయన ఆయన పరిపాలించిన ఆ పరిపాలన అంతటికి కూడా జ్ఞానవంతంగా ఆయన పరిపాలించాడు. అందుకనే ఆయన జ్ఞానం కోసం దక్షిణ దేశపు రాణి వచ్చి తన రాజ్యాన్ని విడిచిపెట్టి, తన ప్రజల్ని విడిచిపెట్టి తన జ్ఞానాన్ని చూడాలని ఒక రాణియే సొలొమోను యొక్క జ్ఞానాన్ని తెలుసుకోవడానికి, చూడడానికి వచ్చిందంటే సొలొమోను ఎంత జ్ఞానవంతుడో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. అంత గొప్ప తెలివైన జ్ఞానవంతుడు. ఇప్పుడు యేసయ్య ఏమని చెప్తున్నారంటే, సొలొమోను కంటే జ్ఞానవంతుడు మీ ఎదురుకుంటూ ఉన్నాడు చూడండి అయ్యా అని చెప్పేసి ఆ శాస్త్రులకి, పరిసయ్యులకి, సద్దుకైలకి, ఇశ్రాయేలు ప్రజలకి, యూదులకి చెప్పారు. సొలొమోను అయితే కేవలం యెరూషలేముని కేంద్రంగా చేసుకుని ఆ ఇశ్రాయేలు యొక్క పన్నెండు గోత్రాల నుంచి వచ్చిన వాళ్ళు మాత్రమే ఆయన పరిపాలించాడు. గొప్పగా చెప్పుకున్న సొలొమోను జ్ఞానమే ఆ ఇశ్రాయేలు దేశానికి పరిమితం అయిపోయింది. ఆ జ్ఞానాన్నే మనం నేటి వరకు కూడా గొప్పగా చెప్పుకుంటున్నాం. ఈ పరిశుద్ధ బైబిల్ గ్రంథంలోని చాలా గ్రంథాలు ఆయనే రచించాడు. అంత గొప్ప జ్ఞానవంతుడు. సామెతలు కానీ ఆయన రచించిన గ్రంథాలు కానీ ఎంతో జ్ఞానవంతమైనటువంటి రచనలు.
ఇప్పుడు ఈయన జ్ఞానం ఎంత ఉన్నత స్థానంలో ఉందంటే శిఖరంలో ఉంది. ఇప్పుడు ఈయన కంటే గొప్పవాడైన జ్ఞానవంతుడే ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు అనే ఒక రాజు ఈ భూలోకానికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల ముందు రాజుగా వచ్చాడు. ఆయన రాజుగా వచ్చి ఈ సమస్త సృష్టిని కూడా తన వైపు తిప్పి తన మార్గంలోకి నడిపించి మనలందరినీ కూడా ఆయన వారసులుగా, ఆయన బిడ్డలుగా మనలందరినీ కూడా ఎన్నుకుని ఇప్పుడు రాజు స్థానంలో ఆయన నిలబడి ఉన్నారు. ఈ స్థానం అన్నది ఎప్పటి వరకు ఉంటుంది? మనల్ని పరిపాలిస్తున్న ఆ రాజు పరిపాలన ఈ సృష్టి ఉన్నంత వరకు కొనసాగుతూనే ఉంటుంది. అంటే కేవలం యెరూషలేములో ప్రజల్నే పరిపాలించిన సొలొమోను జ్ఞానం కంటే మనల్ని పరిపాలిస్తున్న మన రాజు అయినటువంటి యేసయ్య జ్ఞానం ఇంకా ఎంత గొప్పది. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు ఆ ఇశ్రాయేలు ప్రజల దగ్గర ఏమని చెప్తున్నారు? సొలొమోను కంటే జ్ఞానవంతుడు మీ కళ్ళెదురుగుంటాను ఉన్నాడయ్యా, అక్కడ సాక్ష్యం చెప్తున్నాడు. అంటే ఇప్పుడు ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు భక్తులు ఎంతమంది అయితే ఉన్నారో, విశ్వాసులు ఎంతమంది అయితే ఉన్నారో, ప్రవక్తలు ఎంతమంది అయితే ఉన్నారో, వీళ్ళందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క స్థాయిల్లో ఒక్కొక్క స్థితుల్లో గొప్ప అగ్రస్థానంలో ఉన్నారు. అటువంటి అగ్రస్థానాల్లో ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు యేసయ్య వాళ్ళందరినీ అధిగమించి వాళ్ళ యోగ్యతలు ఏమైతే ఉన్నాయో వాళ్ళ యోగ్యతల కంటే గొప్ప యోగ్యవంతుడు యేసయ్య. అన్ని విషయాల్లో కూడా ఆ ప్రవక్తల కంటే, ఆ జ్ఞానుల కంటే, ఆ విశ్వాసుల కంటే ఉన్నత స్థానంలో ఉండాలని నిరూపించుకోవడానికి ఆయన తన పరిచర్య అన్నిటిలో కూడా వాళ్ళకంటే గొప్పవాడుగా ఆయన పరిచర్య చేసి చూపించి మనందరికీ కూడా అన్ని విషయాల్లో కూడా ఒక మాదిరిగా ఉన్నత స్థానంలో ఆయన నిలబడ్డాడని ఈ వచనాల ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుని కొద్ది మాటలు దీవించును కాక. ఆమేన్.